నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్ ప్రజలు ఆశీర్వదిస్తే నియోజకవర్గ అభివృద్ధికి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కంటోన్మెంట్ భాజపా అభ్యర్థి వంశా తిలక్ అన్నారు. భాజపా అధిష్టానం తనను గుర్తించి కంటోన్మెంట్ టికెట్ కేటాయించడం పట్ల ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్లో కాషాయ జెండా ఎగరడం ఖాయమని చెప్పారు. కంటోన్మెంట్లో భాజపా అభ్యర్థిగా కంటోన్మెంట్లో ఉన్న అన్ని అంశాలు విషయాలపై స్పష్టమైన అవగాహన ఉందని తెలిపారు. మల్కాజ్గిరి ఎంపీగా ఈటల రాజేందర్ను, కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా తనను గెలిపిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి రావాల్సిన సర్వీస్ ఛార్జీలు బకాయిలను తీసుకువచ్చేందుకు కృషి చేస్తానని అన్నారు. కంటోన్మెంట్లో ప్రధానంగా నీటి సమస్య ఉందని, మంచినీటి కోసం ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దూరం చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ కు ఎన్నికలు రాగానే పార్టీలు మార్చే బుద్ధి ఉందని, ఊసరవెల్లి మాదిరిగానే పార్టీలు మార్చడంలో శ్రీ గణేష్ దిట్ట అని విమర్శించారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి బీఆర్ఎస్ కాంగ్రెస్ చేసిందేమీ లేదని ఆరోపించారు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. Electronic media, print media, social media అందరికీ నమస్కారం. రేపు శ్రీరామనవమి సందర్భంగా మీకు, మీ ద్వారా కంటోన్మెంట్ ప్రజలకందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అయితే ఈ శుభ సందర్భంలో నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో, అమిత్ షా గారి ఆశీర్వాదంతో, నడ్డా గారి ఆశీర్వాదంతో మరియు రాష్ట్ర నాయకత్వం మాన్యులు కిషన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, లక్ష్మణ్ గారి ఆశీర్వాదంతో, అట్లాగే పార్లమెంట్ సభ్యులు, పార్లమెంట్ అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారు, బండి సంజయ్ గారు, మందకృష్ణ మాదిగ గారు మరియు బోర్డు మెంబర్స్ ఇక్కడ రామకృష్ణ గారు, మల్లికార్జున గారు, అందరి పెద్దల ఆశీర్వాదంతో నాకు కంటోన్మెంట్లో బై ఎలక్షన్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం అధిష్టానం ఇచ్చింది. దానికి పెద్దలందరికీ, ఆ భగవంతునికి మరియు అట్లాగే తల్లిదండ్రులకి, నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు అర్పిస్తూ, నా పరిచయం, నా పేరు డాక్టర్ టిఎన్ వంశతిలక్. శ్రీమతి టిఎన్ సదాలక్ష్మి గారు మొట్టమొదటి మహిళా దళిత్ డిప్యూటీ స్పీకర్, తర్వాత అట్లాగే మొట్టమొదటి దళిత్ మహిళా మినిస్టర్. 9 శాఖలను ఆమె నిర్వహించారు, ఇంక్లూడింగ్ ఎండోమెంట్స్ కానీ, స్మాల్ సేవింగ్ కానీ, సోషల్ వెల్ఫేర్ కానీ, చైల్డ్ వెల్ఫేర్ కానీ, అట్లా 9 శాఖలు నిర్వహించారు. లక్డికాపూల్లో ఉన్నటువంటి రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ మా ఇల్లుగా ఉండే. వారు జన్మించింది బొలారంలో. మన ఇప్పుడు ఆర్య సమాజ్ ఉంది కదా, దాని వెనకాల బస్తీలో అమ్మగారు జన్మించారు. నాన్నగారు లేట్ శ్రీ డాక్టర్ టివి నారాయణ గారు, పద్మశ్రీ అవార్డీ.
2016లో నాన్నగారికి పద్మశ్రీ అవార్డు వచ్చింది. అయితే ఆయన బొలారం నుంచి వెంకయ్య గారు అన్నటువంటి మా తాతయ్య గారికి మొట్టమొదటి సంతానం. అంటే సిస్టర్ ఉంది పెద్ద ఆమె, కానీ మగ సంతానం నాన్నగారు. ఆయన టీచర్గా మొదలుపెట్టి ఆయన జీవితాన్ని హంబుల్గా అక్కడి నుంచి పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా, మొట్టమొదటి మెంబర్గా ఆయన ఆ స్థాయికి ఎదగడం, అట్లాగే ఎస్సీ కమిషన్ మెంబర్గా జస్టిస్ పున్నయ్య గారి కమిటీలో ఆయన మెంబర్గా ఉండడం, ఆంధ్రప్రదేశ్ జిల్లాలన్నీ తిరగడం తెలంగాణతో సహా. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటి Dalit Sanskrit presidential award Shankar Dayal Sharma గారి చేతుల మీదుగా మన నాగు ఫణి శర్మ గారు ఉన్నారు కదా, ఆయనతో పాటు ఏకైక దళిత వ్యక్తి సాంస్క్రిట్ ప్రెసిడెన్షియల్ అవార్డు దొరికింది నాన్నగారికి. అది జాతికి గర్వకారణం, బొలారంకి గర్వకారణం, కంటోన్మెంట్కి గర్వకారణం, తెలంగాణకి గర్వకారణం. ఇది మా నేపథ్యం. అయితే నేను 25 సంవత్సరాలుగా నేను ఎంబీబీఎస్ ఉస్మానియా మెడికల్ కాలేజ్లో 1978లో చేరి 84లో కంప్లీట్ చేశాను. అక్కడ వివిధ స్థానాల్లో పనిచేసి ఢిల్లీ రామనగర్లో ఆసుపత్రిలో కూడా పనిచేశాను 2 సంవత్సరాలు. దాని తర్వాత ప్రాక్టీస్ ఇక్కడ హైదరాబాద్లో చేశాను. ప్రస్తుతం కూడా సోరియాసిస్కి మాత్రం నేను ప్రాక్టీస్ చేస్తాను. నేను నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో నుమాయిష్ మీకు అందరికీ తెలుసు, All India Industrial Exhibition Society అని ఉంటుంది, దానికి లైఫ్ టైం మెంబర్ని, వన్ ఆఫ్ the డైరెక్టర్ని. ప్రస్తుతం ఎకనామిక్ కమిటీకి ట్రెజర్గా ఉన్నాను. అక్కడ కూడా 20 సంవత్సరాల కంటే పైబడి నేను అక్కడ సర్వీస్ చేశాను. వివిధ కాలేజీ యాజమాన్యం కూడా నేను పనిచేసినటువంటి సందర్భం. నేను భాగ్యనగర్ ఖాదీ సమితి దానికి ఇప్పుడు ప్రస్తుతం చైర్మన్గా ఉన్నాను. గతంలో దానికి దివంగత పివి నరసింహారావు గారు చైర్మన్గా ఉండేది. తర్వాత మన ఎమ్మెల్యే గారు రాజ్ నర్సింగ్ గారు ఆయన చైర్మన్గా ఉన్నారు. తర్వాత పివి నారాయణ గారు, ప్రస్తుతం నేను చైర్మన్గా ఉన్నారు. పివి నరసింహారావు గారి మనవడు కశ్యప్ గారు ఇప్పుడు నాకు సెక్రటరీగా ఉన్నారు. దానికోసం మేము కృషి చేస్తున్నాం. అట్లాగే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఉంది కదా, దానికి నేను కోర్ట్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నాను. అది ప్రెసిడెన్షియల్ నామినేషన్, ఇక్కడ హైదరాబాద్ నామినేషన్ కాదు, సెంట్రల్ యూనివర్సిటీ కాబట్టి కోర్ట్ కౌన్సిల్ మెంబర్గా మన ప్రెసిడెన్షియల్ నామినేషన్, దానికి నేను మెంబర్గా ఉన్నాను. అట్లాగే బాబు జగ్జీవన్ రామ్ నేషనల్ ఫౌండేషన్కి కూడా నేను జనరల్ బాడీ మెంబర్గా ఉన్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి. సరే, సంక్షిప్తంగా ఇది నా పరిచయం. కేవలం అమ్మ నాన్న గురించే చెప్పుకుంటున్నాడు, మరి స్వయంగా ఏమన్నా చేశాడంటే కొంత నా కాంట్రిబ్యూషన్ కూడా ఉంది కాబట్టి మీరందరికీ బయోడేటా పంపిస్తాను, దాంట్లో కొన్ని వివరాలు ఉన్నాయి.
పెద్దలందరి ఆశీర్వాదంతో ఈరోజు సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో నాకు బై ఎలక్షన్ అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా అవకాశం దొరికింది. నాకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ గురించి నేను కొన్ని నెలలుగా స్టడీ చేస్తున్నాను, మంచి అవగాహన ఉంది. సరే, మొత్తం సరిపోతుందని నేను అనుకోను, ఇంకా నేను మీ అందరి దగ్గర నుంచి సూచనలు, అభిప్రాయాలు కూడా తీసుకుంటాను. కాకపోతే ప్రధానమైనటువంటి సమస్య ఇక్కడ ఏదైతే ఉందో, మన ప్రభుత్వం నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి బకాయిలు కానీ, స్టేట్ గవర్నమెంట్ నుంచి బకాయిలు కానీ, అట్లాగే నీళ్ళ సమస్య. ముఖ్యంగా హైదరాబాద్లో ప్రతిరోజు నీళ్ళు వస్తున్నటువంటి సందర్భంలో కంటోన్మెంట్ బోర్డులో మాత్రం 5 రోజులకు 6 రోజులకు ఒకసారి రావడం చాలా దారుణం. జనావాసాలు, సివిలైజేషన్ నీళ్ళ దగ్గరనే మొదలవుతుందని మీకు అందరికీ తెలుసు, నదుల పక్కన. మరి నీరు అనేది జీవనాధారం. నీరు లేకపోతే మనకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ప్రజల సమస్య మేము తీవ్రంగా గమనించాము. మరి వేరే ప్రాంతాల్లో ప్రతిరోజు వచ్చేటటువంటి నీరు సికింద్రాబాద్లో ఎందుకు రాదు అన్నటువంటి ప్రశ్న వేసుకుంటే చాలా హృదయ విదారకంగా ఉంటుంది. కాబట్టి ఆ సమస్యని తీర్చే దిశగా నా వంతు కృషిని, కంటోన్మెంట్ బోర్డు యొక్క, కంటోన్మెంట్ ప్రజల యొక్క గొంతుని అవకాశం వస్తే అందరి సపోర్ట్తో నేను కనుక గెలిస్తే తప్పకుండా అసెంబ్లీలో ఆ వాణిని వినిపించి వారి సమస్యలన్నీ తీర్చేటటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రధానమైనటువంటి సమస్యలు మీ ముందరికి తీసుకొచ్చాను. ఇంకా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి కూలంకషంగా, అవన్నీ తప్పకుండా మీకు కంటోన్మెంట్ బోర్డు యొక్క, కంటోన్మెంట్ నియోజకవర్గం యొక్క స్పెషాలిటీ ఏంటంటే, కంటోన్మెంట్ బోర్డు నియోజకవర్గంలో లోకల్ ప్రభుత్వాలు ఏదైతే ఉందో ఇర్రెలవెంట్. ఎందుకు? కంటోన్మెంట్ బోర్డు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం యొక్క నిధుల నుంచి నడిచేటటువంటి వ్యవహారం. ఒక అరుదుగా మనకు ఒక అవకాశం ఏం దొరికిందంటే, ఈ గతంలో ఎప్పుడు ఎంపీ కానీ ఇక్కడ ఈ నియోజకవర్గంలో మల్కాజ్గిరి నుంచి బీజేపీ నుంచి గెలవలేదు, అట్లాగే అభ్యర్థి, లోకల్ అభ్యర్థి కూడా గెలవలేదు. కానీ ఒక సువర్ణ అవకాశం ఈసారి వచ్చింది. మల్కాజ్గిరి పార్లమెంట్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఒక బడుగు బలహీన వర్గాలటువంటి అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారు అక్కడ అభ్యర్థిగా ఉన్నారు. చాలా పేరు మోసినటువంటి వ్యక్తి, ప్రజల్లో చాలా పేరున్నటువంటి వ్యక్తి, ఆయన అభ్యర్థిగా ఉన్నారు. ఆయన ప్రజల్లో దూసుకుపోతున్నారు. అట్లాగే కంటోన్మెంట్లో కూడా నాకు అవకాశం వచ్చింది. ఒక దళిత వ్యక్తిని అయినటువంటి నాకు నా కంటోన్మెంట్లో అవకాశం వచ్చింది. ఇక్కడ కూడా మీ అందరి సహాయ సహకారాలతో, పెద్దల సపోర్ట్తో తప్పకుండా పగలు రాత్రి కష్టించి ప్రజల దృష్టిని ఆకర్షించి వాళ్ళ సమస్యలు తీర్చి తప్పకుండా నేను విజయం సాధిస్తానని చెప్పి అనుకుంటున్నాను. అట్లాగే కంటోన్మెంట్లో ఒక పరిస్థితి ఏంటంటే, గత ఈ నియోజకవర్గంలో గత మెంబర్ ఎవరైతే గెలిచారో 35 సంవత్సరాలుగా పనిచేశారు. కానీ 35 సంవత్సరాలుగా పనిచేసినటువంటి వ్యక్తి చనిపోయినారు. మనం ఎక్కువ మాట్లాడదు, సమస్య గురించి నేను ప్రధానంగా మాట్లాడతాను. ఈ సందర్భంగా చనిపోయినటువంటి లాస్య నందిత కూడా నేను నివాళులు అర్పిస్తున్నాను. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. అయితే సమస్యలు తీరలేదు. 35 సంవత్సరాలు అయినా కూడా సమస్యలు తీరలేదు కాబట్టి దాని మీద నేను దృష్టి తప్పకుండా కేంద్రీకరించి ఆ సమస్యలు తీరుస్తాను. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ రోజు రోజుకి నిర్వీర్యం అవుతుంది. గతంలో ప్రభుత్వం ఉన్నది కాబట్టి గెలిచారు, ఇప్పుడు అవకాశం తగ్గుతుంది. పైకి ఎగినటువంటి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కుప్పకూలడం అన్నది చాలా అరుదుగా జరిగింది, చాలా ఫాస్ట్గా జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, కాళేశ్వరం కరప్షన్ కానీ, ఒంటెద్దు పోకడ కానీ, డిక్టేటోరియల్ యాటిట్యూడ్ కానీ, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ కానీ, ఇంకా వివరాలు చాలా వస్తున్నాయి. అటువంటి పరిస్థితి నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలా మంది పోటీకి అవకాశం ఇస్తే కూడా నిలబడటం లేదు, పోతున్నారు. దానికి ప్రధానంగా అవకాశం లేదు. మరి ఇంకొక పార్టీ కాంగ్రెస్ పార్టీ, మరి వాళ్ళు హామీలు ఇస్తామని చెప్పేసి వాళ్ళు నిలబెట్టుకునేటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ప్రజల్లో వాళ్ళ మీద నమ్మకం రోజు రోజుకి సన్నగిలుతుంది. మరి ఇక్కడ నుంచి ప్రధానంగా ఉన్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన Guinness Book of World Record ఇవ్వాలని చేసి నేను అభ్యర్థిస్తున్నాను. ఒక్క రోజులో 3 పార్టీలు మారినటువంటి వ్యక్తి ఎవరు లేరు. ఊసరవెల్లి కూడా అసహించుకునేటటువంటి పరిస్థితి, ఊసరవెల్లి కూడా ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితి ఆయన చూసి, మరి ఆయన లాస్ట్ టైం కూడా ఇక్కడ పెద్దలు వారికి అవకాశం ఇస్తే ఎంతోమంది స్థానిక నాయకులు కోరుకున్నటువంటి దశకాలు పనిచేసినటువంటి నాయకులకు అవకాశం రాకుండా పారాషూట్ నాయకుడిగా వస్తే ఆయనకు పార్టీ అవకాశం ఇస్తే ప్రామిస్ చేసి, ఆయన దేవుడి మీద కూడా ప్రామిస్ చేసి నాకు తెలిసింది, మరి ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఈటల రాజేందర్ గారు ఎంపీ అభ్యర్థితో ఉండి సాయంత్రం మాయమైపోయి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వ్యక్తి నీతి నిజాయితీ ఉందో లేదో ప్రజలు నిర్ణయిస్తారు. నేను మాట్లాడితే బాగుండదు. మరి వారందరూ కూడా రాజకీయంలో ఎథిక్స్ అవసరము. మరి అటువంటి వ్యక్తి, స్వార్థంతో వచ్చినటువంటి వ్యక్తి ప్రజలకు ఏం న్యాయం చేస్తారో ప్రజలే ఆలోచించుకోవాలి. మరి ఈరోజు ధర్మం కోసం, దేశం కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మాన్యులు నరేంద్ర మోదీ గారు ప్రపంచంలోనే ఆయన భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలను పతాక శీర్షిక వైపు తీసుకొస్తున్నారు. ప్రపంచంలోనే ఆయనని గర్వించదగ్గ స్థాయికి భారతదేశాన్ని తీసుకెళ్తున్నారు. అటువంటి భారతీయ జనతా పార్టీ మరి ఈరోజు తప్పకుండా అందరి ప్రజల ఆశీర్వాదంతో రాబోయే రోజుల్లో ఇక్కడ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని నాకు నమ్మకం ఉంది. అటువంటి అవకాశం ఇక్కడ బై ఎలక్షన్ మీరు ప్రధానంగా గమనిస్తే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు బై ఎలక్షన్ వచ్చినా మెజారిటీగా కొన్ని చోట్ల గెలిస్తే మెజారిటీగా గెలుచుకుంటూ వచ్చింది.
ఇక్కడ కూడా మేము ఆ ట్రెండ్ కంటిన్యూ చేస్తాం. బై ఎలక్షన్ కూడా తప్పకుండా మేము గెలిచి తీరుతాం. గెలిచి నరేంద్ర మోదీ గారికి గిఫ్ట్ ఇస్తాం. దేశం కోసం, ధర్మం కోసం, న్యాయం కోసం సబ్కా సాత్ సబ్కా వికాస్గా పనిచేసేటటువంటి భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా కంటోన్మెంట్లో రిలవెంట్ కాబట్టి డబుల్ ఇంజిన్ సర్కార్ ఇక్కడ గెలిస్తే ఎంపీ కూడా గెలిచేటటువంటి అవకాశం ఉంది. నేను కూడా శాయశక్తులా పనిచేస్తా, అందరి సపోర్ట్తో నేను గెలిచేటటువంటి ప్రయత్నం చేస్తా. రెండు గెలిస్తే డబుల్ ఇంజిన్ సర్కార్ ఇక్కడ వస్తుంది కాబట్టి కేంద్రం నిధులు కానీ ఇక్కడ రావాల్సినటువంటి అన్ని వనరులు కానీ సమకూర్చి ప్రజలకు న్యాయం చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు పాస్పోర్ట్ మాత్రమే వచ్చింది, గెలిస్తే అసెంబ్లీలో వీసా వచ్చి అడుగు పెడతాం. అందరి సహాయ సహకారాలతో సపోర్ట్తో అసెంబ్లీలో ప్రజల వాణిని మీ గొంతుకనయ్యి, మీ ప్రశ్నించే వ్యక్తినయ్యి, మీ సమస్యలకు పరిష్కారం చూపించేటటువంటి వ్యక్తిగా నేను ప్రయత్నం చేస్తాను. నాకు అవకాశం ఇచ్చి ఆశీర్వదించాల్సిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. పెద్దలందరి మార్గదర్శకత్వంలో నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు కూడా దయచేసి మీ సలహాలు సూచనలు మాకు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ వినమ్రంగా నమస్కారం. భారతీయ జనతా పార్టీ నా యొక్క సిద్ధాంతమే దేశం కోసం, ధర్మం కోసం. నేను ఓపెన్గా చెప్తున్నాను, 20 సంవత్సరాలు సామాజిక సమరసత వేదికలో పనిచేశానని చెప్తున్నాను. సామాజిక సమరసత వేదిక అంటే కులాలలో మధ్యలో ఉన్నటువంటి వైరుధ్యాన్ని తొలగించి సమానత్వాన్ని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి పరిష్కారం చూపించేటటువంటి ప్రయత్నం. ఆ రకంగా ఎన్నో విధాలుగా ప్రతి ప్రాంతంలో నేను పర్యటించినటువంటి పరిస్థితి. సో నాకు కొంత అవగాహన ఉంది. మీరు చెప్పేటటువంటి ఏదైతే వైరుధ్యం ఉందో, ప్రజాస్వామ్యంలో మనం బతుకుతున్నాం. ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కు ఉంది, అందరూ పోటీదారులే వస్తారు, అందరూ క్లెయిమ్ చేస్తారు. కానీ ఈసారి ఇప్పుడు ఇక్కడ నేను వచ్చిన తర్వాత అందరూ ఆశావాదులు నాతో పాటు కలిసి వస్తున్నారు. వారందరూ అన్న మేము కలిసి పనిచేస్తాం, నేను అప్పీల్ చేస్తున్నా, మీరందరూ ఉన్న సమస్యలు వైరుధ్యాలన్నీ మర్చిపోండి, నేను మిమ్మల్ని అందరినీ కలుపుకొని పోతాను. యువకుల్ని, పెద్దల్ని, సీనియర్ని, జూనియర్ని, పెద్దల్ని అందరినీ కూడా కలుపుకొని పోతాను. నేను ప్రయత్నం చేస్తున్నా, నా ప్రయత్నం ఫలిస్తుందని నేను ఆశిస్తున్నా. మరి జీవితం ఆశ మీద ఆధారపడింది కాబట్టి ఆ ప్రయత్నం నేను చేస్తున్నా. అందరూ కలిసి వస్తారని నమ్మకం నాకుంది. మా నాయకత్వం కూడా మమ్మల్ని అందరినీ సహకరించి ఒక తాటి మీద తీసుకొస్తుంది. తప్పకుండా నేను ఫలితం సాధిస్తానని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మన ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గారు ఈసారి అత్యధిక మెజార్టీతో గెలబోతున్నారు. అందుకే డబుల్ ఇంజన్ సర్కార్ ఇక్కడికి వచ్చేటటువంటి అవకాశం ఉంది. నేను కంటోన్మెంట్లో డబుల్ ఇంజన్ సర్కార్ అన్నా. కంటోన్మెంట్లో ఏంటి, నేను ప్రజాప్రతినిధి కాబట్టి ఎమ్మెల్యే ఒకరైతే, బీజేపీ ఎమ్మెల్యే అయితే, మరి ఎంపీ అభ్యర్థి కూడా బీజేపీ వారైతే, ప్రభుత్వం కేంద్రంలో మాత్రం మీకు అందరికీ తెలుసు మోదీ వేవ్ నడుస్తుంది. ఈటల రాజేందర్ అన్న కూడా మంచి ఆయన కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి, తప్పకుండా గెలిచేటువంటి అవకాశం ఉంది. ఈసారి కేంద్రంలో ప్రభుత్వం బీజేపీతో వస్తుంది కాబట్టి అప్పుడు కేంద్ర నిధులు మీరు అంటున్నారు, మరి ఈటల రాజేందర్ అన్నతో నేను కోఆర్డినేట్ చేస్తూ ఇక్కడ లోకల్ సమస్యలు కూడా దృష్టికి తీసుకెళ్తూ తప్పకుండా సత్సంబంధాలు ఉంటాయి. మేము కూడా ఢిల్లీకి వెళ్ళి అన్నతో పాటు చల్లనీళ్లకు వేడినీళ్ళు, వేడినీళ్లకు చల్లనీళ్ళుగా మేము అందరూ కలిసి ప్రయత్నం చేసి తప్పకుండా సమస్యలు తీసేటటువంటి పరిష్కారం చేస్తాం. మీ అందరి సహాయ సహకారాలు ఉండాలి, సూచనలు అభిప్రాయాలు కూడా ఉండాలని చెప్తాను. సార్, ఏ పార్టీలో లేదు, ఏ కుటుంబంలో లేదు, ఏ వ్యవస్థలో లేదు వైరుధ్యం. ప్రతి పార్టీలో ప్రతి కుటుంబంలో ఒపీనియన్ డిఫరెన్స్ ఉంటుంది. దాని యొక్క ఏమంటారు ఆలోచన విధానం మారుతుంది, ఒపీనియన్ డిఫరెన్స్ ఉంటుంది. కానీ వైరుధ్యం ఉన్నంత మాత్రాన మీకు ఒక మాట చెప్తా, కుటుంబం మీద సమస్య వస్తే కుటుంబం అందరు కలిసి వస్తారు సార్. అట్లాగే పార్టీ మీద కలిసి వస్తే అందరు నాయకులు విభేదాలు ఉండడం ప్రజాస్వామ్యం, మన ప్రజాస్వామ్యం దేశంలో ఉన్నాం, అది ప్రజాస్వామ్యానికి మంచిది. ఒపీనియన్ డిఫరెన్స్ ఉండాలి, we agree to disagree. So కానీ అంశం వచ్చినప్పుడు, ఇష్యూ బేస్డ్గా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా కలిసి వస్తారు, అందరూ ఒక తాటి మీదకి వస్తారు. మన దేశం కోసం, ధర్మం కోసం మనం ఎప్పుడైతే దేశం మీదకి వస్తే మనం అందరం కలిసి వస్తాము. అట్లాగే తప్పకుండా మనం అందరం తప్పకుండా కుటుంబ సభ్యులు కూడా అందరూ కలిసి వస్తారని చెప్పేసి నాకు నమ్మకం ఉంది. మనం ఒక వర్గానికి వ్యతిరేకం అనుకోకూడదు. హమీద్ అనేటటువంటి వ్యక్తికి పరమవీర చక్ర ఇచ్చారు. మీరు షోయబుల్లా ఖాన్ అనేటటువంటి వ్యక్తి సహకరించారు. మనం మాట్లాడుకుంటే సమయం ఉంది కాబట్టి నేను మాట్లాడతాను తప్పకుండా. అన్ని వర్గాల వారు తప్పకుండా వస్తారు. మీకు ఒక మాట చెప్తున్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, మేము మా మేనిఫెస్టోలో మేము కనుక గెలిస్తే 370 ఆర్టికల్ని మళ్ళీ తీసుకొస్తాం, మళ్ళీ ట్రిపుల్ తలాక్ తీసుకొస్తాం. మీరు ఒప్పుకుంటారా మహిళలు? మరి ముస్లిం మహిళలు నరేంద్ర మోదీ గారికి జయగొట్టిన వాళ్ళందరూ ఇటువంటి విషయాలు తీసుకొస్తే, తెర మీద తీసుకొస్తే వాళ్ళు ఓటేస్తారు? తప్పకుండా భారతీయ జనతా పార్టీకి మన నరేంద్ర మోదీ గారి అధికారంలో, నరేంద్ర మోదీ గారి సారథ్యంలో అందరూ కలిసి వస్తారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నది మామూలు స్లోగన్ కాదు, అది తప్పకుండా ప్రజలకు చొచ్చుకుపోతుంది. కాబట్టి దాని దిశగా మేమందరం ఒక కుటుంబంగా పనిచేస్తాం. మీ అందరి సహకారాలు కూడా కావాలని చెప్పేసి
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.